అందరికీ హాయ్ అండి, వెరీ గుడ్ మార్నింగ్. ఇక్కడ చూసారా, వర్షం అయితే పడుతూ ఉంది. ఇంకా జస్ట్ ఫైవ్ థర్టీ టైము, అప్పుడే తెల్లగా అవుతుంది. మా వాడైతే లేసాడు నాతో పాటు. మా ఆయనకి డ్యూటీ ఉంది, అందుకోసం క్యారీ కట్టేయాలి. బయటకు వచ్చి చూసేపటికి ఎన్ని పువ్వులు చూడండి, బోల్డ్ అన్ని పువ్వులు. నిన్న పీకడం మర్చిపోయాను, అందుకోసం అన్నీ బాగా పూర్తి విడిగిపోయాయి. దాదాపు ఒక మూడు వరకు అవుతాయి. చూడండి, ఎటు చూసిన పువ్వులే. ఇవి వచ్చి సెంటు జాజులు, చాలా బాగా స్మెల్ వస్తాయి. చూడండి, కింద నుంచి పై వరకు మొత్తం పువ్వులే. లోపల కూడా పూసున్నాయి, లోపల వైపు కూడా. చూడండి, మా ఆయన పందిరి కడదామని చెప్పేసి ఇలా అయితే కట్టున్నారు చూడండి. ఇంకా ఫినిష్ అవ్వలేదు, క్లియర్గా లేదనుకుంటా, కొంచెం చీకటిగా ఉంది. పువ్వులు అయితే చూడండి ఎంత బాగున్నాయో. వర్షం పడింది. ఇంకా కొమ్మల్లో తడి అలానే ఉండింది చూడండి, చినుకులు. ఈ పువ్వులు అయ్యేపటికి ఇక్కడ కూడా కొన్ని అయితే కూర్చున్నాయి. ఇవి జాజి పువ్వులు. మా వారైతే బ్రష్ చేస్తున్నారు. ఇందాక మొత్తం వచ్చేసాను, ఇంకా కల్లాపి చల్లి ముగ్గు అయితే పెట్టాలన్నమాట.
రాలా, నీళ్ళు రాలా.
ఏ పొద్దున్నే లేచి ఇది మా వారికి ఈరోజు క్యారియరు చపాతి, అందులోకి చిక్కుడుగాయ కర్రీ అయితే చేశాను. అది మళ్ళీ ఆఫ్టర్నూన్కి నైట్కి మునక్కాయల సాంబార్ అయితే చేస్తాను చూడండి. ఇదే అనమాట ఇవాళ ఆయన క్యారియరు. వేస్ట్ అవుతుంది, తక్కువ తక్కువ పెట్టారైతే అన్నారు, అందుకోసం ఇలా పెట్టాను. ఇదొక యాపిల్, ఏదైతే తింటారు. ఆల్రెడీ టీ తాగుతూ ఉన్నారు. చూస్తాను చూడండి. ఇది మా వాడి క్యారియర్. వేడాలి తీనా. నేనైతే రెడీ అయిపోయారు. నల్లరోడ పొద్దున్నే ఏం చేస్తున్నావు? వాటర్ తాగుతున్నావా? తీ డోర్ వేస్తూ ఉన్నాడు. తగులుతుంది లేదు, అటు తగిలేసినాను చూడు. ఉంది చూడే. వర్షం అయితే పడుతుంది ఇక్కడ సరే, ఇంకా చిన్న పడుతూనే ఉంది. అందుకోసమే ఈయన రైన్ కోట్ అయితే వేసుకున్నారు. పాటు పోయిస్తా. ఇంకా లంచ్, టిఫిన్, డిన్నర్ అన్నీ కంప్లీట్ అయిపోయినట్టే. జస్ట్ రైస్ ఒకటి వండాలి. ఇంకా చపాతీలన్నీ రెడీగా ఉన్నాయి. ఇక్కడ ముగ్గు అయితే పెట్టుకోవాలి.
వర్షం పడుతుందనా?
బయట కసులు అయిపోయాయి, ఇంక ఇంట్లో ఉన్నాయి అన్నమాట. ఈయన బయలుదేరగానే ఈయన కూడా స్టార్ట్ అయిపోయారు. చూడండి ఎంత నిండుగా వచ్చున్నాయో పువ్వులు.
ఈ వీడియో వచ్చేసి మా హస్బెండ్ మొబైల్ నుంచి అయితే తీసాను అనమాట. ఎందుకంటే నా మొబైల్ బ్యాక్ కెమెరా అయితే వర్క్ అవ్వట్లేదు. అందుకోసమే నువ్వు మొబైల్ కొనుక్కుందాంలే, అంతవరకు ఎలాగోలా మేనేజ్ చేద్దామని చెప్పేసి ఆయన మొబైల్లో అయితే వీడియోస్ తీసి అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఆయన వెళ్తూ ఉన్నారు, అందుకే మొబైల్ ఇవ్వు ఇవ్వు అని అయితే అంటున్నారు. ఒకవైపు మా వాడైతే వెంటబడుతున్నాడు.
పోనీ ఇంకా
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. Bye bye.